హాయ్ అందరికి నమస్కారం, నేను Mee telugu abbaini. Welcome back my channel. మరి చాలా రోజుల తర్వాత మనమైతే రైడ్ స్టార్ట్ చేయబోతున్నాం. మన ఆల్ ఇండియా రైడ్లో మాత్రం ఇంతకుముందు అయితే ఒక విషాదం జరిగింది కదా. మరి ఒక చాలా రోజులు ఒక కొత్త బైసికల్ తీసుకుని అయితే నేనైతే కొత్త రైడ్ స్టార్ట్ చేయబోతున్నా. ప్రజెంట్ మనమైతే మన కొత్తగూడెంలోనే రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇది కరెక్ట్గా కాగజ్ నగర్ ట్రైన్. కాగజ్ నగర్ వరకు అయితే వెళ్ళి అక్కడి నుంచి అయితే మనమైతే ఆసిఫాబాద్ అయితే వెళ్ళడం జరిగింది. ఆసిఫాబాద్లో మన బ్రో సైకిల్ అయితే ఉంది కదా, ట్రాన్స్పోర్ట్ చేసినాం కదా బ్రో. ఆసిఫాబాద్ వరకు అయితే బ్రో అయితే సైకిల్ ట్రాన్స్పోర్ట్ చేసిండు. అక్కడ నుంచి బ్రో సైకిల్ తీసుకొని మనమైతే రైడ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ట్రైన్ అయితే ఎక్కేద్దాం. మన సికింద్రాబాద్ టు మణుగూరు ట్రైన్ అయితే వచ్చేసింది. ఇది రావడం ఇదైతే బయలుదేరడం జరిగింది మన కాగజ్ నగర్ ట్రైన్. ట్రైన్ బయలుదేరింది. బాబు ఈ జనాలు బీభత్సంగా ఉన్నారు ట్రైన్లో. బాయ్ బాయ్ భద్రాచలం, ఎన్నో మెమోరీస్. మీరు చూసినట్టయితే ఇది మన మొత్తం లగేజ్, ఇది మన మెయిన్ మన బైస్కిల్, దీంట్లో క్యారేజ్లు అన్నీ మొత్తం దీంట్లో సెటప్ చేసేసా. దీన్ని అయితే ప్యాకింగ్ చేసేసా. ఇంకా బ్రో లగేజ్, ఇంకా మన డ్రోన్స్, ఇంకా మొత్తం ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మొత్తం అయితే దీంట్లో అయితే సెట్ చేయడం అయితే జరిగింది. మరి ఇంకొక మనకైతే ఒక 1 అవర్ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మన ఆల్ సెటప్ అయితే చేసేద్దాం మనమైతే. గాయస్, ఇదే ప్లేస్లో మనకి ఇంతకుముందు అయితే యాక్సిడెంట్ అయితే అయింది. ఇక్కడ లొకేషన్ కరెక్ట్గా ఇక్కడ అయింది యాక్సిడెంట్. ఇది కల్వరి టెంపుల్, మీరు చూసే ఉంటారు వీడియోలల్లో. ఈ కల్వరి టెంపుల్కి ముందు పక్కే మనకైతే యాక్సిడెంట్ అయింది. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకైతే స్టాప్ ఉంది, అక్కడ దిగేసి ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేయడం అనేది జరిగిద్ది. మా అయ్యా అసలైన మూటలు అనుకుంటే మమ్మల్ని మించిన మూటలు ఉన్నాయి. లగేజ్ ఒక్కొక్కరే. ఫైనల్లీ మనమైతే రీచ్ అయిపోయినాం. ఇంకా మన లగేజ్ మొత్తం ప్యాక్ చేసేయాలి, దింపాలి. ఓకే, దిగాల్సిన టైం వచ్చేసింది. బ్రో నాకు పట్టలే కానీ నాకు కొంచెం అండి. ఒక్క చేతం లాగి పడదు బే. వెళ్ళమా? అర్జెంట్గా అయితే బయటికి వెళ్ళిపోయి ఒక ఆటో చూసుకొని మనమైతే ఆసిఫాబాద్ అయితే వెళ్ళాలా. గాయస్, మనమైతే కాగజ్ నగర్ నుంచి అయితే ఆసిఫాబాద్కి అయితే ఆటో అయితే రెంటల్ మాట్లాడుకుని అయితే మనమైతే వెళ్తున్నాం. మరి ఓకే, అయితే ఫైనల్గా మనల్ని అయితే ఇక్కడికైతే రీచ్ చేశాడు అన్న. ఓకే అన్న, మరి thank you. Right అన్న, బాయ్ అన్న, thank you. Finally మన బ్రో సైకిల్ అయితే మనం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఇది మొత్తం మన లగేజ్, మన బాక్స్ ఇప్పేసి అయితే మన సైకిల్ అయితే అరేంజ్మెంట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఆసిఫాబాద్ వచ్చిన తర్వాత మేము ఫస్ట్ చేసిన పని ఏంటంటే అన్నం తినడం. అసలు మార్నింగ్ 4 నుంచి అయితే ఇంతవరకు అయితే మేమైతే ఏం తినలేదు. ఓన్లీ 2 ఫ్రూట్స్ తీసుకొని ఇంతవరకు అయితే నేను అలానే వెయిట్ చేస్తూనే ఉన్నా. మరి అన్నం తినేసాం కాబట్టి ఇప్పుడైతే మన బాక్స్ తీసేసి దాన్ని అయితే మొత్తం క్యారేజ్లు లగేజ్ మొత్తం బిగించుకొని మనమైతే కొంచెం ముందుకెళ్ళి ఒక స్టే అయితే ఎత్తుకుందాం. మరి అర్జెంటుగా మనమైతే మన బాక్స్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. గైస్ ఫైనల్లీ మన సెటప్ మొత్తం రెడీ అయిపోయింది. ఇది చూసుకున్నట్టయితే ఇదే మన బైసికిల్ సెటప్ మొత్తం ఫిట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది ఫుల్ సెటప్. ఈసారి మనం వచ్చేసి సేవ్ ట్రీస్ మీద అయితే మనం అయితే రైడ్ చేయబోతున్నాం. సేవ్ ట్రీస్, పొల్యూషన్ కా సొల్యూషన్, అడవులను ఎవరు నరకొద్దనే దాని మీద అయితే, చెట్లను ఎవరు నరకొద్దనే దాని మీద అయితే మనమైతే ట్రావెల్ చేస్తున్నాం. మన ఫుల్ సెటప్ రెడీ అయిపోయింది. బయ్య అది కూడా మొత్తం రెడీ అయిపోయి ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మన రైడ్ అయితే కొంచెం ముందుకు కొనసాగించిన తర్వాత మనమైతే స్టే అయితే ఎత్తుక్కోవాలా. ఓకే గైస్, మరి మనం ఆలస్యం చేయకుండా మనమైతే ఒక 5 కిలోమీటర్ వరకు అయితే మనమైతే రైడ్ చేసి ఈ రోజు వరకు అయితే ఏదో ఒక దగ్గర అయితే మనమైతే స్టే చేయాలా. ఓకే, మనమైతే బయటికి వెళ్ళిపోదాం అర్జెంటుగా. మన కొత్త బైసికల్ మీద మన కొత్త రైడ్ అయితే స్టార్ట్ చేసినాం. ఇది ఏమైతుందంటే వెళ్తున్న కొద్దిగా కొంచెం సన్న టైర్లు కదా, అటు ఇటు ఊపేస్తుంది. హ్యాండిల్ మూమెంట్ కూడా అంత నాకు అనిపించట్లేదు. మన లడ్డుగాడ తర్వాత ఏదైనా చంద్రపూర్ హైవే ఇది స్ట్రైట్కి వెళ్తే, అటు కొంచెం బ్యాక్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుని వెళ్తే హైదరాబాద్ వెళ్ళిపోద్ది. డైరెక్ట్గా వెళ్తే చంద్రపూరు, ఇంకా డైరెక్ట్గా మనం వెళ్ళిపోతుంటాం ఢిల్లీ సైడు. ఇదే హైవే, ఫ్లైఓవర్ ఎక్కేద్దాం. కానీ ఒకటి నాకు ఈ లడ్డుగాడి మీద ఈ సన్న సైకిల్ మీద ఒకటే తేడా కనబడుతుంది. ఉరుకుతుంది, ఇది ఉరికిద్ది, అది ఉరుకుతుంది, బట్ హ్యాండిల్ మూమెంట్ ఇదమ్మో సింపుల్ తిరిగిపోతుంది. ఇట్లా చిన్నగా వదిలేసినా సరే లూజు లూజు పట్టుకున్నా సరే కింద పడేసేటట్టు చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇగో ఆసిఫాబాద్ నుంచి మేమైతే ఇప్పుడైతే హైవే ఎక్కేసినాం. స్ట్రైట్ కొట్టేయాలి, ఇంకా వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి. చాలా రోజులు వెళ్ళాలా, ఎండకు తొక్కాలా, ఎండకి ఎండాలా. వానలు రావనుకో, వానలు పడితే బాగుంటాయి నాకు తెలిసి, బట్ వానలు పడవు. మనం చేసేది ఈ రైడే చెట్ల గురించి, బట్ వెళ్ళే దారిలో మాత్రం ఒక్క చెట్టు కూడా లేదు. అంటే పెంచుతున్నారు ఇప్పుడు, నైస్. ఈ పెరిగితే బాగుంటాయి చెట్లు. చూస్తున్నారు కదా, కొత్త కొత్త చెట్లు మొత్తం రోడ్డు పక్కన చెట్లు అయితే పెట్టేశారు. ఇవి పెరిగితే అప్పుడు బాగుంటుంది చూడడానికి కూడా, హైవే కూడా సూపర్ కనబడుద్ది అప్పుడు. ముందు చూసినట్టయితే లగేజ్ చూడండి ఎలా ఉన్నదో, దిట్ట కట్ట 15 జతలు పెట్టుంటుంది దాంట్లో నాకు తెలిసి. చూసినట్టయితే మన రెండు సైకిల్ జాతీయ జెండాలు చూడండి రపరపలు ఆడుతున్నాయి, చాలా సూపర్గా ఎగురుతున్నాయి కదా. వావ్, చూడముచ్చట కనబడుతుంది. మేము రైడ్ స్టార్ట్ చేసి ఒక కొద్దిసేపు అవుతుంది. ఈరోజైతే మేము ఒక మా ఎస్టిమేషన్ అయితే ఒక 5 కిలోమీటర్స్ అనుకుంటున్నాం. మరి ముందుకెళ్ళి ఒక స్టే దొరికితే బాగుంటుంది, ఒక మంచి ప్లేస్మెంటు, కొంచెం రిసీవింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా మాకు కొంచెం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం. మరి ముందు వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు కదా. లేదంటే పెట్రోల్ బంక్ చూసుకోవాలా, లేదంటే ఎక్కడైనా షాపులలో డబ్బులు ఇచ్చైనా ఛార్జింగ్ పెట్టించుకునే ఉపాయం చేయాలా. మరి ఈరోజు ఎలా గడుస్తుందో చూడాలా. దారి మాత్రం హాసంగా ఉంది, చూస్తున్నా రెండు కళ్ళు చాలట్లేదు. సైకిల్ కూడా అంత బాగా మంచి మూవ్ అవుతున్నాయి. ఓ ఓ అప్పుడప్పుడు నాకు ఈ రోడ్డు మీద తొక్కుతుంటే నాకు కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే మొన్న రైల్లోనే ఎవడెట్లా ఎవడ ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా వస్తాడు. బట్ మనం మంచి జాగ్రత్తగా వెళ్ళాలా చూసుకొని. ఓకే, భయపడితే ఏం చేయలేమనుకో, భయపడకుండా ముందుకు కొనసాగిద్దాం మన యాత్రని. అసలు బైసికిల్స్ ఉరుకుతున్నాయి, మామూలు ఉరకట్లేదు అసలు. ఏం బ్రో భయ్యా ఎట్లా ఉరుకుతున్నాయి బైసికిల్స్? ఏయ్ ఏయ్,
చాలా రోజుల తర్వాత మళ్ళీ అదే హుషారుతో రైడ్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాము. మంచిగా సపోర్ట్ చేయండి మా ఇద్దరు ఛానల్స్ని. మీ సపోర్ట్ ఉన్నంత వరకు మేము ఇలాగే రైడ్ చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. ఈ రోజు మంచి హుషారులో ఉన్నాము. రైడ్ స్టార్ట్ అయ్యి కరెక్ట్ 1 అవర్ అవుతుంది. వెనక బ్యాక్గ్రౌండ్ కూడా చాలా మంచిగా ఉంది, చూడండి ఎంత మంచిగా ఉంది బ్యాక్గ్రౌండ్.
బ్యాక్గ్రౌండ్ అనుకుంటే రోడ్డు కూడా ఆసంగా ఉంది. అన్ని
ఈ రోడ్డు ఓన్లీ తెలంగాణ వరకే ఇంత ఆసం ఉంటుంది. మహారాష్ట్ర ఎంటర్ అయిన తర్వాత ఉంటుంది మనకి అసలైన చుక్కలు. రోడ్లు ఎలా ఉంటాయో ముందుంది ముసళ్ళ పండుగ అంటారు కదా.
పండగే ముందు మొత్తం. ఎస్, ఎక్కడికి వెళ్ళినా కొత్త స్నేహితులు కలుస్తూనే ఉంటారు.
మన కొత్త మిత్రులు ఒంగోలు అంట, కడప అంట. Nice to meet you bro. మన కాన్సెప్ట్ తెలుసు కదా, సేవ్ ట్రీస్ సేవ్ లైఫ్. చెట్లను కాపాడితే ఇంకా తెలుసు కదా, అదే పెద్ద పొల్యూషన్కి పెద్ద సొల్యూషన్. అదే పొల్యూషన్ అవుతుంది బాగా. మరి ఆ పొల్యూషన్ నివారించాలంటే చెట్లను అయితే అసలు నరకొద్దు. చెట్లు నరకడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి, ఫ్యూచర్పై ఎఫెక్ట్ పడే అవకాశం చాలా ఉంది. మరి దాన్ని అరికట్టేందుకే మా ఈ యాత్ర. Save trees save life. జై హింద్. మీ ఆదివాసి ముద్దుబిడ్డ రాజు. కంటిన్యూ చేసేద్దాం, దేశం మొత్తం నినాదంతో కొట్టేద్దాం. చల్ చలో, జై Hind. Okay bro,
ఈడైతే పోస్టల్ జాబ్ కోసం ఈడైతే చేస్తున్నారు వీళ్ళు. Okay bro, thanks.
okay bro, okay, thank you అన్న. Okay bye. Okay bro, okay bro.
All the best bro.
ఎక్కడ?
Anakapalli success అవ్వండి.
Anakapalli, ఒంగోలు బ్రో.
రిక్వెస్ట్ పెడతాను.
ఎక్కడ? Ongole, Kadapa.
అన్న, రిక్వెస్ట్ పెడతాను.
Yes, okay bro, okay మరి బాయ్.
ఓకే, బాయ్ అన్న.
Okay bro.
Thank you.
మనం రైడ్ స్టార్ట్ చేసామా లేదో పలకరింపులు మాత్రం వస్తూనే ఉన్నాయి. బ్రో ఎలా అనిపిస్తుంది అసలు మన తెలుగు వాళ్ళు ఎక్కడ పోయినా అసలు ఘోరం పలకరిస్తున్నారు. మరి ఇక్కడే ఇలా ఉన్నదంటే మరి పక్క రాష్ట్రంలో ఎలా ఉంటుందో తెలియదు, చూద్దాం. మన తెలుగు వాళ్ళు మాత్రం మస్తు ఆకట్టుకుంటున్నారు పలకరించి. మరి పక్క స్టేట్లో ఎలా ఉంటారో మనకు తెలియదు, మరి ఇక్కడ ఎలా ఉన్నారో అక్కడ ఎలా ఉండరో డిఫెన్స్ చూసేద్దాం అసలు. రైట్ ముందుకి కొనసాగించేద్దాం, ఫ్లైఓవర్ ఎక్కించేద్దాం. సైకిల్ మాత్రం పోటా పోటీ గురుకుతాను నేను. నాకు తెలిసి బహుశా చాలా రోజుల తర్వాత గ్యాప్ తీసుకున్నాం కదా, ఆ కసి మీద ఆ నెల రోజుల గ్యాప్ని కవర్ చేసినందుకు తొక్కినట్టున్నది ఇప్పుడు మా తొక్కుడు. అంత ఘోరంగా తొక్కుతున్నాం. 4 కిలోమీటర్ మనం వాంకిట్లో స్టే చేయబోతున్నాం ఈరోజు. ఇదైతే మన మూడవ టోల్ గేట్ చూపిస్తా. మూడవ టోల్ గేట్ నాకు తెలిసి తెలంగాణ. మేము ఫస్ట్ మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యి మళ్ళీ తెలంగాణలోకి వచ్చి మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ రూట్ని అయితే ఇదే లాస్ట్, మన తెలంగాణ లాస్ట్. వావ్, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ డే ఇది ఒక ఎక్స్పీరియన్స్ బాగుంది, నైస్. భారతీయ జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ. Happy journey. All India bro, all India. నేను చెప్పాను కదా, మన తెలంగాణ అంటేనే పలకరింపులలో ముందుంటుంది. మన తెలుగు వాళ్ళు మామూలుగా ఉండరు అసలే. I love Telugu peoples, I love Telangana, Andhra. Telugu వాళ్ళు అంటే మామూలుగా ఉండదు మళ్ళా.
సక్సెస్ఫుల్లీ మూడవ టోల్ గేట్ కంప్లీట్. మరి తెలంగాణ ఎండింగ్ అనుకుంటా ఇది, ఈ టోల్ గేటు అంటే తెలంగాణ లాస్ట్ ఇటు ఈ రూట్కి అయితే. ఇంకా ముందుకు వెళ్ళిపోతే మహారాష్ట్ర మళ్ళీ ఎంట్రీ, సెకండ్ రీ ఎంట్రీ ఇస్తాం. మరి మనకి వెళ్ళే దారిలో అయితే చీకటి పడిపోయింది. మనమైతే వాంకిడి పెట్రోల్ బంకులో అయితే మనమైతే స్టే చేయడం జరుగుతుంది. మరి మనకు అడగగానే అన్న వాళ్ళు అయితే మనకైతే స్టే ఇచ్చేసారు. ఒకసారి అన్న మాటలో తెలుసుకుందాం.
శివాలయం చివరకు ఉందా?
అన్న వాళ్ళైతే ఇగో అన్న, అన్న thank you అన్న, అడగగానే స్టే ఇచ్చినందుకు. ఇది వచ్చేసి వాంకిడి వాంకిడే కదన్న? ఎస్, వాంకిడి పెట్రోల్ బంకు. అడగగానే మనకైతే స్టే అయితే ఇవ్వడం జరిగింది. ఓకే అన్న, thank you. ఈరోజు మన స్టే వచ్చేసి అయితే ఈ వాంకిడి ఈ HP petrol bunk అయితే మనమైతే స్టే చేయడం జరుగుతుంది. మనమైతే ఒక సైడ్కి అయితే మన క్యాంపింగ్ టెంట్ అనేది ఏర్పాటు చేసుకుందాం. మరి క్యాంపింగ్ టెంట్ వేసుకున్న తర్వాత మనమైతే మాట్లాడుకుందాం. మేమైతే టెంట్ అయిపోతున్నాం ఇప్పుడు, మన క్యాంపింగ్ టెంట్. ఇన్ని రోజుల తర్వాత ఈరోజు రైడ్ స్టార్ట్ చేసినాం కదా, ఫస్ట్ డేనే మేమైతే టెంట్ అయిపోతున్నాం. మళ్ళీ అదైనా Wankidi petrol bunk, HP petrol బంక్లా. Okay guys, మన ఆల్ ఇండియా బైసికల్ రైడ్లో మాత్రం ఈరోజు డే 1 రోజులే మనమైతే ఫస్ట్ డే. ఇంతవరకు అయితే మనం ఇంతకుముందు జర్నీ చేసినప్పుడైతే మనమైతే క్యాంపింగ్ ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు. ఫస్ట్ డే మనమైతే క్యాంపింగ్ అయితే యూజ్ చేసినాం. మరి చాలా బాగా సెట్ అయింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాంకిడి పెట్రోల్ బంక్లో అయితే మనమైతే స్టే చేస్తున్నాం ఈరోజు అయితే. నైస్. మార్నింగ్ 4 గంటలకు లేచి ట్రైన్ జర్నీ చేసి అండ్ లగేజ్ ప్యాకింగ్ మొత్తం వచ్చి సెటప్లు చేసుకొని మొత్తం ప్యాకింగ్ చేసుకొని ఒక 10 కిలోమీటర్లు తొక్కిన తర్వాత టెంట్ వేసుకుంటే ఆ కిక్కే వేరు అసలు, చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఈరోజు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాం. కొంచెం ఎర్లీగా పడుకొని రేపు మార్నింగ్ ఎర్లీగా లేచి మన రైడ్ అయితే స్టార్ట్ చేయడానికి జరిగింది. రేపు మార్నింగ్ అయితే మనం ఒక 10-15 కిలోమీటర్లు తొక్కంగా మనం అయితే తెలంగాణ క్రాస్ అయ్యి మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఆల్రెడీ మనం మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యి మనం తెలంగాణలోకి, మహారాష్ట్రలోకి వెళ్ళి మనం తెలంగాణలోకి అయితే వచ్చేసినాం. మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతున్నాం. మరి ఇక్కడి నుంచి మనం ఒక 10 కిలోమీటర్లు వెళ్తే మళ్ళీ మహారాష్ట్ర. ఎంజాయ్. ఓకే, మరి నేనైతే ఇంతటితో అయితే వీడియో ముగిస్తాను, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయినా. మరి వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది. మరి అందరం అయితే రేపు మార్నింగ్ కలుద్దాం, మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అయిపోదాం. మరి వీడియో ముగిస్తాను. Thank you for watching. Mee Telugu bye bye.